ఎన్నికల బాండ్ల వివరాలు బయట పెట్టాలి, వెంటనే అమలు జరపాలి సుప్రీంకోర్టు తీర్పుని. ఎన్నికల బాండ్లు రద్దు చేస్తూ ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పుని అమలు జరపాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని. ఎన్నికల బాండ్లు బీజేపీ అవినీతిపై విచారణ జరపాలి, విచారణ జరపాలి. బీజేపీ అవినీతిపై విచారణ జరపాలి. ఎన్నికల బాండ్ల అవినీతిపై, ఎన్నికల బాండ్ల అవినీతిపై జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. వ్యతిరేకించండి ఎన్నికల బాండ్ల విధానాన్ని, వ్యతిరేకించండి కేంద్ర ప్రభుత్వ ఎన్నికల బాండ్ల విధానాన్ని వ్యతిరేకించండి.
బయట పెట్టాలి ఎన్నికల బాండ్ల వివరాలను, బయట పెట్టాలి ఎన్నికల బాండ్ల వివరాలను, బయట పెట్టాలి ఎన్నికల బాండ్ల వివరాలను.
బయట పెట్టాలి, బయట పెట్టాలి, బయట పెట్టాలి.
వ్యతిరేకించండి సుప్రీంకోర్టు తీర్పు అమలు జరపకపోవడాన్ని, వ్యతిరేకించండి సుప్రీంకోర్టు తీర్పు అమలు జరపకపోవడాన్ని, అమలు జరపని బీజేపీ విధానాలను వ్యతిరేకించండి సుప్రీంకోర్టు తీర్పు. సిపిఎం
ఎన్నికల బాండ్ల పేరుతో అవినీతికి తెరలేపిన బీజేపీ, ఎన్నికల బాండ్ల పేరుతో అవినీతికి తెరలేపిన బీజేపీ.
అవినీతికి బయట పెట్టిన బీజేపీ, ఎన్నికల బాండ్ల అవినీతితో బయటపడుతున్న బీజేపీ విధానాలు, ఎన్నికల బాండ్లతో అవినీతి బయటపడుతున్న బీజేపీ విధానాలు.
ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధమని, ఎన్నికల బాండ్ల ద్వారా రాజకీయ పార్టీలు విరాళాలు సేకరించడం తప్పుడు విధానం అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పుని అమలు జరపాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా CPM party State Bank of India కార్యాలయాల వద్ద ధర్నాలు, నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తా ఉంది. ఎన్నికల బాండ్లు అనేది బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక చట్టం చేశారు. ఆ చట్టం ప్రకారం కార్పొరేట్లు తమ డబ్బుని రాజకీయ పార్టీలకి విరాళాల రూపంలో ఇవ్వటానికి రహస్యంగా పేర్లు ఉంచి స్టేట్ బ్యాంకు ద్వారా ఆ బాండ్లు కొనుగోలు చేసి తమకు అనుకూలమైనటువంటి రాజకీయ పార్టీలకి ఆ విరాళాలు అందిస్తున్నటువంటి పరిస్థితులు గత 9 సంవత్సరాలుగా మనం దేశవ్యాప్తంగా చూస్తా ఉన్నాం.
ఇలాంటి బాండ్ల ద్వారా అత్యధికంగా లబ్ధి పొందినటువంటి పార్టీ భారతదేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ. మేము నీతి నిజాయితీకి పేరు గల పార్టీ అని చెప్పి, క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ అని చెప్పి బీజేపీ తనకు తాను చెప్పుకుంటా ఉంటది. కానీ ఈ రోజున దాదాపు 70% బాండ్లన్నీ కూడా బీజేపీ ఖాతాలోకి వెళ్ళినాయి. దీనివలన కార్పొరేట్లు అందరూ కూడా బీజేపీకి అనుకూలంగా మరి డబ్బులన్నీ కూడా ఇస్తున్నారు అనేటువంటిది స్పష్టం అవుతా ఉంది. ఏ రకమైనటువంటి లబ్ధి చేరకుండా, ఏ రకమైనటువంటి మరి అనాచితమైనటువంటి మరి లబ్ధి పొందకోకుండా ఈ బాండ్లు ఇచ్చారని చెప్పేసి మేము భావించట్లేదు. వాళ్ళకి లబ్ధి చేకూరుస్తున్నారు కాబట్టి కార్పొరేట్ శక్తులకి కేంద్ర ప్రభుత్వం బీజేపీ లబ్ధి చేకూరుస్తుంది కాబట్టి ఈ రోజున ఈ బాండ్ల రూపంలో కేంద్ర ప్రభుత్వానికి బీజేపీ పార్టీకి ఈ విరాళాలు అందిస్తా ఉన్నారు. ఈ రోజు అత్యధికంగా విరాళాలు అందుకున్నటువంటి పార్టీ తమ విరాళాల వివరాలని ప్రకటించట్లేదు. మిగతా పార్టీలు కూడా వివరాలు ప్రకటించలేదు. అందుకే సిపిఎం పార్టీ ఈ విషయంలో చాలా నిబద్ధతగా ఉంది. ఎన్నికల బాండ్లు మేము స్వీకరించమని చెప్పి ఎన్నికల బాండ్లకు సంబంధించినటువంటి ఎస్బీఐ ఖాతా కూడా తెరవకోకుండా మరి నిబద్ధతగా వ్యవహరించినటువంటి చరిత్ర సిపిఎం పార్టీది. ఇది సరైనటువంటి విధానం కాదని చెప్పి సిపిఎం పార్టీ సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం వేసిన తర్వాత ఈ రోజున తీర్పు వచ్చింది. తీర్పు వచ్చి ఆ వివరాలు బయట పెట్టండి, ఎవరెవరు ఏ పార్టీకి ఎంత ఇచ్చారనేటువంటి వివరాలు బయట పెట్టమని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల 6వ తేదీ నాటికి మొత్తం ఆ వివరాలన్నీ కూడా సుప్రీంకోర్టుకి ఇవ్వాలి. కానీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఈ రోజు కూడా ఆ వివరాలు ఇవ్వకోకుండా తొక్కిపట్టారు. తొక్కిపట్టి నిన్న ఒక అఫిడవిట్ సుప్రీంకోర్టులో వేశారు, మాకు మరో 4 నెలలు గడువు కావాలి అని చెప్పి. అంటే జాతీయంగా ఎన్నికలు రాబోతా ఉన్నాయి, దేశవ్యాప్త ఎన్నికలు రాబోతా ఉన్నాయి, అనేక రాష్ట్రాల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఎన్నికలు అయిన తర్వాత వివరాలు ఇచ్చేటందువల్ల ఏ ప్రయోజనం ఉండదు.